హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం నెట్ ఫ్యాబ్రిక్తో స్వీట్ హార్ట్ ట్రాన్స్పరెంట్ నెక్ని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం మనం ముందుగానే కట్ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా మనకి ఎంతవరకు అయితే డీప్ కావాలో, ట్రాన్స్పరెంట్ కావాలో అంతవరకు ఇలా స్వీట్ హార్ట్ షేప్ అయితే కట్ చేసుకోవాలండి. మనకి కావాలనుకున్న డీప్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకే మనం డ్రా చేసుకొని కట్ చేసుకుంటే బెటర్ అండి, లేదంటే బాగా డీప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక నెట్ ఫ్యాబ్రిక్ అన్నాక మనం 2 లైనింగ్స్ అయితే యూస్ చేస్తాం కదండి, cotton lining and satin lining. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కాటన్ ఫ్యాబ్రిక్ని సాటిన్ లైనింగ్ పైన ప్లేస్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకొని సాటిన్ ఫ్యాబ్రిక్ మిగిలిందంతా కూడా కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసుకున్నాక చిన్న చిన్న టక్స్ ఇచ్చి టర్న్అవుట్ చేయాలండి. ఈ టక్స్ ప్రతిదానికి ఇవ్వాలా అంటే షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే ఏ మూల కూడా లోపల ఉండిపోకుండా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి కరెక్ట్గా కొలతలతో కావాలి కాబట్టి బ్యాక్ సైడ్ ఉన్న లైనింగ్ని తీసుకొని మెజర్ చేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న నెట్ ఫ్యాబ్రిక్ పైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లైనింగ్స్ని ప్లేస్ చేసుకొని పైనుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ నెట్ ఫ్యాబ్రిక్ పైన షుగర్ బీడ్స్ ఇంకా పర్ల్స్ ఉన్నాయండి. అవి రిమూవ్ చేస్తూ జాగ్రత్తగా సూది కింద పడకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెట్ ఫ్యాబ్రిక్కి మనకి షోల్డర్స్ తీసుకొని నెక్ని కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న నెక్ పైన సాటిన్ క్లాత్ని క్రాస్ పట్టి తీసుకొని ఇలా నెక్ కూడా నేను స్టిచ్ చేసేసానండి. ఇలా స్టిచ్ చేసుకున్న నెక్కి చిన్న చిన్న టక్స్ ఇచ్చి టర్న్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి, ఫైనల్ స్టిచ్. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన ట్రాన్స్పరెంట్ స్వీట్ హార్ట్ నెక్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ట్రాన్స్పరెంట్ స్వీట్ హార్ట్ నెక్ అయితే రెడీ అయిపోయిందో. మరి మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నన్ను సపోర్ట్ చేస్తూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.